హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇంకా ఇప్పుడే అండి మనోడు వచ్చాడు, సూర్యుడు. సరేనండి, ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా కుక్కలు తెగ వస్తూ ఉండే. మనం రెండు గేట్లు పెట్టుకున్నాం కదా, అదో గేటు అదో గేటు నా దృష్టిలో. అయితే ఇంకా ఈరోజు తడికి కట్టబోతున్నమాట, తడిక. ఇంకా ఈ చుట్టూ కనపడుతుంది చూసారు గేట్ లాగా, అందుకని చెప్పేసి దాని సైజు పుల్లలు నరుక్కున్నాను. ఇది ఒకటి, అయ్యో ఇది ఒకటి తడి కట్టేస్తాను. రాజకుమారి ఏమో ఇంకా మంచిళ్ళకి వెళ్ళింది, ఇక్కడేలండి మంచిళ్ళు, అందుకని చెప్పేసి తీసుకురావడానికి వెళ్ళింది. ఇంకా సాస్బా ఇప్పుడే లేచిండు, లేసు అని మురుగుతుండు. ఏంది ఏం చెప్పు, అదేమంటే కొరుకుతాడు. ఇంకా సుహాసిని చక్కగా ఆట ఆడుకుంటుంది చూడండి, ఈడే మూలుగుతూ ఉంటాడు. ఏం కావాలి నీకు? పూరి పూరియా? పా టిఫిన్ తీసుకొస్తాపా మీకు ముందు. ఓకేనండి, ఇంకా పిల్లల దగ్గర టిఫిన్ తీసుకురావాలి. టిఫిన్ తీసుకొచ్చిన తర్వాత ఇంకా రాజీ వంటలు చేసే పని ఏం లేదు, తర్వాత చేసిద్ది. ఎందుకంటే రాత్రి రాజీ లివర్ ఫ్రై అను కార్జాలు రెండు కలిపి కూర చేసింది, చాలా బాగుంది. ఆ కూరే ఉంది, ఇంకా మీ ఇద్దరమే కదా, ఇంకా ఆ కూర సరి చేసుకొని ఇద్దరం తిని పిల్లలిద్దరిని స్కూల్కి పంపించి తర్వాత ఇద్దరం కాదు సాహస ఒక్కనే పంపించి ఇంకా పని చేసుకుంటాము. తర్వాత రాజీ రాజీ వాళ్ళ నాన్న అడగండి, ఇంకా రెండు పూటలు పాలు పోస్తూ ఉంటాడు. అయితే పాలు పోసినవి చాలా ఉండే, లీటర్ దాకా. రాత్రి తో తోడేసింది రాజకుమారి, ఇంకా పెరుగు చట్నీ చేసింది అనుకుంటా. ఇంకా మాటల్లోనే రాజకుమారి వస్తుంది, అదిగోండి బిందె ఎత్తుకొని. రాజీ ఈ సాహస్ బాబుకి త్వరగా రెడీ చేసి స్కూల్ పంపిండి. సుహాసిని చూడండి, ఇంకా దారిలాగా ఉంది కదా, ఇంకా మెల్లగా దావ పట్టుకుంటూ వస్తూ ఉంది, అంటే దారి దారి చూసుకుంటూ వస్తుంది. ఎక్కడికో మరి, ఎక్కడికున్నానా? పొయ్యి ఊపడానికి వస్తున్నావా? పొయ్యి ఆరిపోతే ఏయ్ తాబేలా నడక, నువ్వు తాబేలా నడిచినా భయం లేదు ఏం లేదు నీకు.
కొబ్బరికాయలు అన్నయ్య కోస్తానన్నాడు.
కొబ్బరికాయలా? ఏ అన్నా వచ్చాడా?
భాగ్యరాజ్ అన్న ఇప్పుడు చెప్పాను, బావని ఫోన్ చేయమా నాన్నక్క
ఫోన్ నెంబర్ మరి రమ్మని వచ్చి నేను చెప్పేవాడిని.
చెప్పా. ఉన్నాడు పోన్న అక్కడే ఉన్నాడు అంటే మంచినీళ్ళు డబ్బా ఇంటికాడ పెట్టి వస్తాలే, నేను పైన పైన కొట్టుకుని తాగుతాను.
తాగమని నేను కొట్టుకుని తాగమను.
నేను అదే చెప్పా, రెండు చెట్లు ఉన్నాయి రాన్న.
సరేనండి, మనకి రెండు కొబ్బరి చెట్లు ఉండే కదా, ఎప్పటి నుంచో ఈ రాళ్ళు పడిపోయి రాజుకి రాజు తల మీద పడతా ఉండే, ఎండిపోయినాయి.
నేను అందుకే మాట్లాడు అన్న, రోజు కోటి నెత్తిన పడుతుంది రాన్న అంటే మంచినీళ్ళు ఇంటికాడ అన్న పెట్టొస్తా, బావ నన్ను ఫోన్ చేయమను,
సరే నేను చేస్తాలే శ్రీమాన్ గాడికి, అటు నుంచి రమ్మను.
అన్నయ్యకే చేయమన్నాడు.
ఇంకా అవన్నీ కోసేద్దామండి. కొబ్బరికాయలు చాలా ఉండే, పచ్చి కొబ్బరికాయలు ఉండే, అలానే ఇంకా ఎండు కొబ్బరికాయలు కూడా ఉండేవి. మొత్తం తాడి మట్టలు అలా లూజ్ అయినాయి, అలానే పై పైన ఎండిపోయినాయి, మొత్తం కట్ చేద్దాము. మన పొద్దు ఇటు ఎదురు తన్నే కల్లి మీకు నల్ల కనపడుతుంది, తర్వాత మీకు చూపిస్తాను, అది నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తానులేండి అది కోయడం ఎంత అంత. ఈరోజు మాత్రం ఇంకా ఆ తడి కట్టేస్తారు రాజీ, కుక్కలు వస్తా పోతా ఉంటున్నాయి చండాలంగా, అది కూడా దాన్ని కూడా కట్టేస్తాను రెండు పక్కల.
దానికి కూడా చెయ్యి.
అందుకని చెప్పేసి దాని సైజు కార్లు నరుక్కున్నాను.
త్వర త్వర కట్టేస్తాం మరి, పిల్లలు ఇద్దరు చూసుకుంటూ.
సరే,
రాత్రి మనం కూర వండావు కదా నువ్వు,
మా నాన్న పాలు ఇచ్చిపోయాడా?
పాలు ఇచ్చిపోయాడు, కిచెన్లో పెట్టాడు. ఆ పాలు కాబెట్టి పిల్లలు దాపు. ఎప్పుడో పదకొండు గంటలప్పుడు పన్నెండు గంటలప్పుడు పోయి తీసుకొస్తా పోయి.
టిఫిన్ తీసుకురా వీళ్ళకి.
అరే పారా టిఫిన్ తీసుకొస్తా, లేకపోతే చెప్పులు వేసుకోవచ్చు గొప్ప. ఇంక ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి. ఇక ఈరోజు చీకటితో లేచిందండి.
ఇంట్లో పనులు మొత్తం
చీకటితో లేచి ఇంకా నేను అంట్లు చాలా ఉండే కదా, ఇంకా అంట్లో అవన్నీ.
గారెలు చేసుకొని చికెన్ కర్రీ చేసుకొని అంట్లో చాలా పడ్డాయి. అందుకు పొద్దున్నే లేచి మెల్ల మొత్తం కసు ఊడ్చి నీళ్ళు పట్టేసి, మనం విత్తనాలు వేసాం, ఆ విత్తనాలకు కూడా నీళ్ళు పట్టేసాను.
సరే నా లోపల పోయి టిఫిన్ తీసుకొస్తా కానీ పిల్లలకి.
అంట్లో దోమే
పోయి మన గార్డెన్ ఎలాగుందో చాలా రోజులు అవుతుంది కదా, చూపిక పోయి చూపి పో.
విత్తనాలు. అదిగోండి ఇంత వట్టికి అసలు ఏ మొక్క కూడా రాలేదు. ఇదిగోండి గోంగూరకి చూడండి, ఇప్పుడిప్పుడే అదిగో తెల్లగా పడుతున్నాయా, ఇప్పుడిప్పుడే లెగుస్తూ ఉన్నాయి గోంగూరకి. ముఖ్యంగా అసలు ముందు గోంగూరేనండి మొలకొచ్చేది. అదిగో కనిపిస్తున్నాయా.
సాజు స్కూలు టైం అవుతుంది,
సరే పెరుగు తాలింపేస్తున్నా.
పెరుగు తాలింపు వేస్తున్నావా?
సాస్ బాబుకు ముద్ద అన్నం పెట్టి పంపిద్దామని కూరతో తినట్లా.
ఏ ఆ కూరతో తినట్లేదా? సరే పెరుగు చట్నీ ఎంత తొందర చెయ్యి. సాజు బాబు స్కూల్ టైం అవుతుంది, వద్దా? వద్దపోతే ఎట్టా?
పెరుగులో పెరుగు తాలింపు వేయడానికి మొత్తం ఐటమ్స్ మొత్తం అయితే కట్ చేసుకున్నాను. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలానే పసుపు, కారం, సాల్ట్ ఇదే కదా. పెరుగు అయితే తాలింపు పెరుగు అయితే తోడేసాను. పెరుగు వచ్చి అలా ఉందని చెప్పేసి పెరుగు చట్నీ చేస్తున్నా ఈరోజు. అయితే బాగా వేడైంది కదండి, తిరమది గింజలు వేసుకున్నాం. తిరమది గింజలు వేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, అలానే ఉల్లిగడ్డలు వేసుకున్నాం. ఉల్లిపాయలు అయితే బాగా వేగాలండి. బాగా బాగా వేగేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం.
అది తొమ్మిది అవుతుంది.
నీళ్ళు కూడా కాగినాయి. సాస్కి అన్నం పెడితే స్కూల్ దగ్గర వదిలిపెట్టొద్దు కానీ.
సరే
ఉల్లిపాయలు అయితే బాగా వేగుతున్నాయి కదండి. బాగా వేగిన తర్వాత అయితే టమాటాలు వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి కదండి, టమాటాలు కూడా వేసుకొని వేయించుకుందాం ఒక్కసేపు అయితే. టమాటాలు బాగా వేగినాయి కదండి. టమాటాలు వేగిన తర్వాత ఇంకా నేనైతే అది వరకు పసుపు, సాల్ట్, కారం ఈ పెరుగులో వేసి కలుపుకునేదండి. నాకైతే ఇంకా అలా నచ్చట్లేదు అని చెప్పేసి ఇంకా తాలింపులోనే వేస్తున్నాను. తాలింపులోనే వేసి కలిపేసుకున్నాం. ఇంక ఇలా మనం పెరుగు చట్నీ చేసుకున్నప్పుడు పెరుగు చట్నీ మనం తినని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం ప్రత్యేకంగా టమాటా కూర అయినా చేయాలి కదా, మళ్ళీ ప్రత్యేకంగా ఎక్కడ చేస్తామని చెప్పేసి నేనైతే ఇంక ఇలా చేసేసి కర్రీ అయితే పక్కకు తీసేస్తాను.
మొత్తం వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుందామండి.
పెరిగేవా పెరిగేవా చల్లారాలా?
చల్లారాలి. వేడి వేడి అయితే పెరిగిపోద్ది.
అవునా?
చల్లారిన తర్వాత వేసుకుందాం.
దీంట్లో డైరెక్ట్ పెరిగేసి తిప్పుతాయేమో అనుకుంటున్నాను నేను.
ఆహా
సరే కానీ మరి ఇంకా రాజీ వాళ్ళ నాన్నమ్మ వచ్చిందండి.
సరే
వాళ్ళ నాన్నమ్మ వచ్చి మా అత్తగారు ఏమో పిల్లల్ని తీసుకురాపో అని చెప్పేసరికి ఇంకా తీసుకెళ్తుంది.
మరి అదే రేపు అటు వెళ్తావా ఇటు
ఇద్దరిని చీర సంఖ్య వేసుకొని తీసుకెళ్తుంది మా అత్తకాడికి. రాజీ అయిందా? రాజీ చల్లారిందా శుభ్రంగా?
చల్లారింది.
ఇప్పుడే పిల్లలు మీ నాన్నమ్మ తీసుకెళ్ళింది పిల్లల్ని ఇద్దరిని.
సరే మరి ఇంకా ఇదైతే మొత్తం కర్రీ మొత్తం అయితే చల్లారిపోయింది కదండి. పెరుగు వేసుకుందాం. పెరుగు చట్నీ అనేది ఇంక ఇలాగో ట్రై చేసుకోవచ్చు అండి, చాలా బాగుండిద్ది.
మొన్నసారి చేశారు రాజీ నైట్, చాలా బాగుంది.
ఇదే ఎట్నే చేసింది.
ఇట్నేనా
మళ్ళీ మనం పిసురు పిసురుగా చేసుకోకుండా పెరుగు ఇంక ఇలాగైతే కొంచెం గడ్డలు గడ్డలుగా బాగుండిద్ది తినేటప్పుడైతే, కోడిగుడ్లు తగిలితే.
మారిపోయింది. మరి అన్నం ఒకసారి వడ్డించి మరి నోరూరుతుంది నాకు,
సరే ఎక్కడికే తీసుకొని వస్తా.
తీసుకురా. ఓకేనండి. ఇంకా రాజకుమారి అయితే పెరుగు చట్నీ ఎర్రదీసింది, ఎర్రదీసి ఆరేసింది, చాలా బాగుంది. చెప్పాకండి మీకు ఇంతగా రాజకుమారి ఇంకా ఫ్రై చేసిందని చెప్పేసి లివర్ అన్న కార్జం రెండు తీసుకొస్తే ఫ్రై చేసిందన్నమాట. కొంచెం గ్రేవీగా చేసింది. ఇది కూడా చాలా బాగుంది. అదిగోండి, అంటే సాస్ బాబు తింటా అని చెప్పేసి కొంచెం స్పైసీగా ఉండిద్దని ఇంకా పెరుగు చట్నీ చేసిందన్నమాట. అలానే వచ్చేసి ఇంకా ఇదిగోండి వంకాయ కూర ఎండి చేపలతో, తర్వాత వచ్చేసి ఇది ఇంకా చికెన్ కర్రీ, తర్వాత వచ్చేసి ఇంకా వేడివేడి అన్నం. సూపరో సూపరో. రాజకుమారి ఉదయం టిఫిన్ చేయొచ్చుగా ఈ అన్నం చేసే బదులు.
బావా టిఫిన్లు మనకేం అవుతాయి బావా?
మొన్న మన కామ్ సెక్షన్లో కూడా టిఫిన్ చేసుకుని తినండి ఉదయాన్నే అంటున్నారు. మనమేం పనికి వెళ్ళేవాళ్ళం కదా.
మా పల్లెటూరులో టిఫిన్ లాగవండి. ఏమన్నా ఉదాహరణ పుడితే కుట్లు కొనుక్కొచ్చుకుంటా, లేకపోతే చేసుకోవాలనుకుంటే మూడు పూటలు సరిపడా టిఫిన్ ఇంట్లోనే చేస్తాను. మాకు భోజనం ఉంటేనే చాలండి.
ఆదివారం అది కూడా.
ఎనిమిదింటికల్లా మేము భోజనం వండుకొని తినేయాల్సిందే.
లివర్ కర్రీ కూడా వేసుకున్నాను అనుకుంటగా.
లివర్ల కర్రీ, పెరుగు చట్నీ, వంకాయ, వెండి చేప, మూడు కాంబినేషన్ కర్రీ చాలా బాగుంటుంది.
సూపరు సూపరు. ఈరోజు వచ్చేసి ఇంకా రాజకుమారి ఇదిగోండి పెరుగు చట్నీ ఒకటి, అలానే ఇంకో చికెన్ చారువ, తర్వాత వచ్చేసి ఏమో ఎండు చేపలు వంకాయ కూర, తర్వాత వచ్చేసేమో ఇంకా కార్జాలను లివర్ ఫ్రై రెండు కలిపి, అలానే వేడి వేడి అన్నం, ఇంకా సప్పిడికుంటేనేమో ఉప్పు. <laughs>
తిరగలేం కదా.
ఇంక వచ్చినాక పిల్లలిద్దరిని నేను తీసుకొస్తా కానీ వెళ్ళి ఇంకా వాళ్ళిద్దరిని రెడీ చేసి స్కూల్ స్కూల్కి ఆడ వదిలిపెట్టొస్తాను సాస్ బాబుని.
సరే బాబా.
ఓకే.